హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మీ అమర్ సాయి. ఈరోజు నేనైతే కాటరింగ్ స్టైల్ లో దొండకాయ పకోడీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం ఒక అర కేజీ దొండకాయలు శుభ్రంగా కడుక్కొని ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను. దీనిలో పకోడీ చేయాలి. పకోడీకి ఒక కప్పు శనగపిండి, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, తగినంత కారం, జీలకర్ర ధనియాల పొడి, కొంచెమంతా తినే సోడా. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఈ దొండకాయల్ని ఫ్రై చేసుకుందాం. దొండకాయ ముక్కలు ఫ్రై అయినాయి, తీసేసుకుందాం. మిగిలినవి వేసేసుకుందాం.
ఇవి ఫ్రై అయ్యేలోపు పకోడీకి పిండి కలుపుకుందాం. ఇప్పుడు పకోడీ తయారు చేసుకోవడానికి పిండి ప్రిపేర్ చేసుకుందాం. దీనికి ఉల్లిపాయ ముక్కలు, తగినంత ఉప్పు, తగినంత కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి వేసేసి ఒక చిటికెడు తినే సోడా, సరిపడా వాటర్ పోసుకుందాం. దొండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఈ పిండితో పకోడీ చేసుకుందాం. దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోయిన ఆయిల్లోని పకోడీ వేసేస్తున్నా.
Imagine you are a customer and have gone to Big C. Big C అంటే ఏంటో తెలుసా?
Shop. A shop? Phone shop. Phone shop. And a mobile showroom to buy a new mobile. Construct a dialogue between yourself and the shopkeeper. నేను షాప్కి dialogue construct చేయి. Minimum of twenty exchange.
Twenty
సరే సరే ఆరు.
సరిగా పకోడీలు కలర్ మారే fry అయిపోయినాయి.
Suffering
ఈ పకోడీలు మెత్తగానే ఉండాలి కర్రీలోకి కదా, క్రిస్పీగా ఉంటే మళ్ళీ మనం స్మాష్ చేయాలన్నమాట వీటిని.
కొంచెం What you don't know suffering. You don't become a better person.
మెత్తని పకోడీ చేసుకోవాలి దీనిలో కర్రీలోకి కదా.
You don't become a better person because you are suffering. Suffering. You don't become a better person because you are suffering. But you become a better person because you have experienced suffering.
fry అయిపోయినాయి.
అలా రాయండి రేపు రేపు పేపర్ ఇగో ఇలా ఉంది.
అలాగే ఉండిద్ది. సార్ సార్ అదేంటి సార్ అని.
స్టవ్ ఆపేద్దాం.
She was an South African.
ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. కర్రీలోకి కర్రీ తయారు చేయడానికి పోపు గింజలు ఒక స్పూన్ పోపు గింజలు, కొంచెం కరివేపాకు, ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కోసుకున్నా.
All are created by discriminate rules. Good program is depends upon the as well as the Yes.
ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ప్యాన్ హీట్ అయింది కదా, ఆల్రెడీ డీప్ ఫ్రైడే కదా, కొంచెం ఆయిల్ కొంచెం వేస్తే చాలు, ఒక్క స్పూన్ ఆయిల్ హీట్ అయింది. పోపు గింజలు వేసుకుందాం. దీనిలో జీలకర్ర కూడా ఉంది, పోపు గింజలు జీలకర్ర అన్నీ కలిపే ఉన్నాయి. పోపు గింజలు చిటపట్లాడుతున్నాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. కరివేపాకు, దీనిలో వేయించిన పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు.
చిటికెడు పసుపు వేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు దీనిలో వేసేసుకుందాం. ఈ దొండకాయ ముక్కల్లో మనం ఉప్పు ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ పకోడీల్లోనే యాడ్ చేశాను. సరిపడా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ పకోడీల్లో వేసాం కదా, ఆల్రెడీ ఫ్రై అయినవే కదా, ఎక్కువసేపు ఫ్రై అవ్వక్కర్లేదు. ఇప్పుడు ఈ పకోడీల్ని స్మాష్ చేసుకొని కర్రీలో వేసుకుందాం.
చాలా అంటే చాలా.
బాగా చదువుతావా? బాగా చదువుతావా కనీసం?
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి,
నేను రెండు రోజులు ఆడుకున్నా.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. దొండకాయలు పకోడీ ఫ్రై చేసి పెట్టుకుంటే పది నిమిషాల్లో కూర రెడీ అయిపోతుందండి. అవి రెండు డీప్ ఫ్రై అయితే చాలు. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఫంక్షన్లో చేసే దొండకాయ పకోడీ కర్రీ రెడీ ఫ్రై. సాంబార్లో కానీ రసంలో కానీ చాలా బాగుంటుంది, సైడ్ డిష్గా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారు కదా, అన్నంలో కూడా ఇలా కలుపుకొని ఉట్టిగా అయినా తినేయొచ్చండి, బాగుంటుంది టేస్ట్ ఇలా కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వంటలతో మీ ముందుకు వస్తాను. మీ అమర్ సాయి.